హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome back to Sravs Vantillu channel. ఈరోజు మన ఛానల్లో టమాటో రైస్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు please like the video, subscribe my channel. ఇంట్లో కూరగాయలు ఏవి లేనప్పుడు లేదా నోటికి కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక టమాటో, 2 పచ్చిమిర్చి ముక్కలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడంత కొత్తిమీర, హాఫ్ స్పూన్ సాల్ట్ మరియు 1/4 స్పూన్ జీలకర్ర వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో బగారా ఆకు, చెక్క, లవంగం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా మిశ్రమంని ఆయిల్లో వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఆ మసాలా మిశ్రమం మొత్తం దగ్గర పడే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులో ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలి. మసాలా మొత్తం అన్నంకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ కారపొడి, అలాగే ధనియా పౌడర్, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలా ఒక 5 నిమిషాలు స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఇంట్లోనే ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకునేటువంటి టమాటో రైస్ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా తయారు చేసుకున్నటువంటి టమాటో రైస్ని ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు కావాలంటే పెరుగుతో కూడా కలిపి తినొచ్చు. ఓకే అండి, thank you అండి. Please subscribe my channel.